ఎంతనా, ఎంత చెప్తున్నారు? అదే స్టార్టింగ్ ఎంత చెప్పు?
10,000 చెప్పాడన్నా, నేను 6500కి ఇమ్మన్నాను.
10,000 చెప్పు. 6,500కి అడుగుతున్నారు.
అమ్ముకుంటూను కదా మరి.
ఫైనల్గా 7,500.
65 ఎంత చెప్పు మరి.
7,500 ఫైనల్. కోడి పేరు సవల. ఎంత చెప్తున్నారండి?
32
3,200 చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
ఫైనల్ 2500 అయితే ఇస్తాను.
2,500. ఓకే. ఎన్ని కోళ్ళు తెచ్చారు?
తెచ్చామండి 5 ఐదు.
5 అయిపోయినాయి అన్నీని. ఇది ఒకటే ఉంది. 2,500కి అయితే ఫైనల్కి ఇచ్చేస్తారు. ఓకే. 8,500 చెప్తున్నారు. ఎంతకి ఇస్తా ఉన్నా ఫైనల్గా?
7,000.
7,000. ఎంత ఉంటుంది వయసు?
తెలియదని
ఓ కాకిడేగ. కాకిడేగ
అడిగాను.
కాకిడేగ.
6,000.
మీరు ఇక్కడ చూస్తున్న కోడి అబ్రాసు 15,000 చెప్తున్నారు. ఎంతకి ఇస్తావు అన్న ఫైనల్గా? 12,000కి ఇస్తావు. చూపించా సార్ కోడి పైకి లేపు. ఓకే. ఇంకేమైనా తగ్గుతుందన్నా? 12,000 చెప్పు. మన వాళ్ళు 120 కిలోమీటర్ల నుంచి వస్తున్నారు. సేతువా 9,000 చెప్తున్నారు. ఎంతకి ఇస్తారన్న ఫైనల్గా?
6,000కి అలా అయితే ఏంటి 7,000కి అడిగారు, 6,000 అంటే
7,000కి ఇస్తారంట.
7,000కి అయిందన్న బేరం.
అయ్యిందా 7,000కి? ఎంతకైతే ఇస్తావు?
6,000 7,000కి అడిగారండి.
ఫైనల్గా 8,000కి ఇస్తారంట. మేకలకు బట్టి దీన్ని బట్టి ఇచ్చేస్తున్నావా?
చాలు దానికెట్టి
సేతువా రేట్ వచ్చి 9,000 చెప్తున్నారు. ఎంతన్నా 8,000కి ఇస్తావా? 8,000కి అయితే ఫైనల్ అంట. 8,000. మీరు ఇక్కడ చూస్తున్న మేకలు ఇదొకటి ఇదొకటి రెండు కలిపి 5,000 చెప్పారు. 4,500కి తీసుకున్నారు. పాలు పడుతున్నారు. ఏ అది పారిపోతుంది. నల్ల చావల 3,000 చెప్తున్నారు. 2,500కి అయితే ఇస్తారు అంటున్నారు. 2,500. సేతువ 5,000 చెప్తున్నారు. 5,000 ఫైనల్గా 4,000 3,500కి ఇస్తారు.
కాకినెమ్మలి 3500 చెప్తున్నారు. ఫైనల్ కూడా 3500 అంట.
పుట్టుకలోంచి వచ్చిందనే, పుట్టుకలోంచి వచ్చిందన్న.
3500. మీరు ఇక్కడ చూస్తున్న కోడి 25,000 చెప్తున్నారు. పేరు వచ్చి పింగళ. ఎంతకి ఇస్తావన్నా ఫైనల్గా? 22, 20,000 అలా ఇస్తారంట ఫైనల్గా. పింగళ. ఇక్కడ చూస్తున్న కోడి కోడికాకి రేట్ వచ్చి 23,000 చెప్తున్నారు. అన్న ఫైనల్
25 ఇచ్చేస్తా. 20, 20, 18.
18,000, 20,000కి అయితే ఇచ్చేస్తారంట. ఏం పేరన్న కోడి పేరు? పచ్చకాకి 20,000 చెప్తున్నారు. ఎంతకి ఇస్తామన్నా ఫైనల్గా?
ఫైనల్గా 15,000 తీస్తాం.
15,000కి అయితే ఇస్తారంట. కోడి పేరు కాకి 5,000 చెప్తున్నారు. ఫైనల్ రేటే 5,000 అంట. మీరు చూడొచ్చు, 5,000 మనకి ఇగో ఇక్కడ బాబాయ్ అమ్ముతున్నారు. గోకవరం సంతకి వస్తే ఇక్కడికి రండి, చూడండి ఒకసారి. పచ్చకాకి ఎంతన్నా? 5 4,500 చెప్తున్నారు.
4
ఎంతకి ఇస్తామన్నా ఫైనల్గా?
4 2 అయితే ఇచ్చేస్తాను.
4,200కి అయితే ఫైనల్గా ఇస్తారంట.
దెబ్బడుతున్నా.
జత 1,500 చెప్తున్నారు. ఇక్కడ తాత అమ్ముతారు గోకవరం సంతలో, చూడండి మీరు కావాలంటే. ఈ తాత జత 1,500. కాకిడేగ 5,500 చెప్తున్నారు. ఫైనల్ రేట్ అన్న? ఫైనల్గా అయితే 5,000కి ఇస్తారంట. ఇక్కడ ఉన్నారు బాబాని. డైరెక్ట్ మనం వాయిస్ రికార్డ్ ఇచ్చేస్తున్నాం, ఒకసారి మీరు చూడొచ్చు. గోకవరం సంత ప్రతి సోమవారం జరుగుతుంది.
కోడి పేరు కేరువా, 7,000 చెప్తున్నారు. ఫైనల్గా 5,000కి ఇస్తారంట. మీరు గోకవరం సంతలో చూడొచ్చు. కేరువా. ఇగో ఇక్కడ పెట్టెలు ఉన్నాయి, నాటుకోళ్ళు. జత వచ్చి 2500 చెప్తున్నారు.
3500.
3500
నాటుకో.
ఒరిజినల్. ఒకసారి మీరు కూడా దగ్గర నుంచి చూడండి. ఫైనల్గా 3,000కి అయితే ఇస్తారంట. ఇంకా మీ దగ్గర తక్కువలు ఏమున్నాయండి?
2500 ఉన్నాయండి, 2000 ఉన్నాయి.
2500 వేయండి.
2500.
కొంచెం చిన్నవా?
సైజ్.
మీరు ఇక్కడ చూస్తున్న 4 కోళ్ళు 6,000 చెప్తున్నారు. ఫైనల్గా 5,000కి అయితే ఇస్తారంట. పెద్దవి నాటుకోళ్ళు, ఒరిజినల్ నాటుకోళ్ళు. మీరు ఇక్కడ చూస్తున్న 2 కోళ్ళు జత వచ్చి 3,000 చెప్తున్నారు. ఫైనల్గా 2,600కి అయితే ఇస్తారంట. బాబాయ్ ఇంకా చాలా ఉన్నాయి కోళ్ళు. మీరు ఇక్కడ చూస్తున్న 4 కోళ్ళు 7,000 చెప్తున్నారు. ఒరిజినల్ నాటుకోళ్ళు 6,000కి అయితే ఫైనల్గా ఇస్తారంట బాబాయ్. మీరు ఇక్కడ చూస్తున్న 2 కోళ్ళు జత వచ్చి 1,800 చెప్తున్నారు. 1,500కి అయితే ఇస్తారంట. మీరు ఇక్కడ చూస్తున్న ఈ 2 నాటుకోళ్ళు జత వచ్చి 1,500 చెప్తున్నారు. 1,200కి అయితే ఇస్తారంట. కక్కీరా 2,500 చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా?
1800 ఇచ్చింది.
1,800 అయితే ఇస్తారంట కక్కీరా. వెనకాల ఉన్నదన్నా?
వెనకాల ఉన్నది 34,000 చెప్తున్నామండి, 3,000 ఇచ్చింది.
వెనకాల ఉన్న కోడి 4,000 చెప్తున్నారు. 3,000కి అయితే ఇస్తారంట. ఏం పేరన్న దాని పేరు?
కాకి, పచ్చకాకి
కాకి, పచ్చకాకి అంట.
టర్కీ.
మీరు ఇక్కడ చూస్తున్న టర్కీ కోళ్ళు జత వచ్చి 3,000 చెప్తున్నారు. ఫైనల్గా 2,500, 2,800కి ఇస్తారు. టర్కీ
నెమల కోళ్ళ ఉన్న తోక.
టర్కీ కోళ్ళు. సేతువ 7,000 చెప్తున్నారు. గోకవరం సంత. ఎంతకి ఇస్తారండి ఫైనల్గా? 4,500కి అడుగుతున్నారు. 4,500కి అడుగుతున్నారు. ఫైనల్గా 5,000కి అయితే ఇచ్చేస్తారు. నల్ల చావల చెప్పడం 9,000 చెప్తున్నారు. 6,500కి అయితే ఇస్తారంట.
6500 నల్ల సావల. 6500 నల్ల సావల. అబ్రాస్ రేట్ వచ్చి 9000 చెప్తున్నారు. ఫైనల్గా 6500కి ఇస్తానంటున్నారు. గోకవరం సంత. కాకి పెట్టమారు 5500 కొన్నామన్నా. చెప్పడం ఎంత చెప్పారన్నా? 8000 చెప్పారంట. 5500 కొన్నారు కాకి పెట్టమారు. సేతువా 2000 చెప్తున్నారు. ఎంతకి ఇస్తామన్నా ఫైనల్గా?
1500 అయితే ఇచ్చా.
1500కి అయితే ఇస్తారంట పిల్ల. ఓకే. గోకవరం సంత ప్రతి సోమవారం జరుగుతుంది. Rajahmundry నుండి 30 కిలోమీటర్ల దూరంలో.